హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన పద్మశ్రీ అఫీషియల్ ఛానల్కి స్వాగతం. ఈరోజు తుఫాన్ అండి, వర్షం అయితే ఇరగదీసేస్తుందండి. ఇలాంటి టైంలోనండి వడలు వేసుకొని శుభ్రంగా కూర్చొని చక్కగా తింటే చాలా బాగుంటుందండి. ఈ వడలంటే మా అల్లుడికి మా అమ్మాయికి చాలా ఇష్టం అండి. అవి ఎలా తయారు చేయాలో ఏమేమి వెయ్యాలో అన్నీ మీకు చూపించేస్తాను, చూసేయండి. ఈరోజు మన వీడియోలోకండి శనగపప్పు వడలు చేయబోతున్నానండి. దాని గురించి పావు కేజీ శనగపప్పు నానబెట్టుకున్నానండి. ఈ శనగపప్పునండి గ్రైండర్లో వేసి రుబ్బీసుకొని చక్కగాన వచ్చేస్తాను చూడండి. పిండి ఆడుకొని వచ్చేసానండి. ఇక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇదిగండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసిన తర్వాత దీంట్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కోసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు తురుము కూడా వేసేస్తున్నానండి. అలాగే కొంచెం అల్లం ఎల్లుల్లిపాయి కొంచెం బరక బరకగా చేసుకోవాలండి దీన్ని. ఇది కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇదంతా కలిపేసుకోవాలండి. చూడండి, గట్టిగా కలుపుకోవాలండి, లేకపోతే అండి వడ విడిపోతుందండి. నూనెలో వేసిన వెంటనే ఇలా విడిపోయినట్లు వచ్చేస్తుంది. అందుకనే గట్టిగా కలుపుకోవాలండి దీన్ని. చూడండి ఎంత గట్టిగా కలుపుకున్నానో. ఇలా వేసుకుంటే ఉండ ఇలా వచ్చేయాలన్నమాట. కళాయి పెడుతున్నానండి. కళాయి వేడెక్కాక నూనె పోసుకుందామండి. ఆయిల్ పోసేసుకుందామండి. ఇంకా వేడి అవ్వలేదండి, కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే వేడైపోతుంది. చూడండి, వడలు వేయటానికి నేను ఈ కవర్ అయితే తీసుకున్నాను. ఈ కవర్కి కొంచెం నూనె రాస్తున్నానండి. చక్కగా చేతికి దీనికి అంటుకోకుండా వచ్చేస్తాయండి వడలైతే. నూనె అయితే కాగుతుందండి. ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. చూడండి, ఇలాగా చూసారు కదా. ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకోవడమే.
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, కొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు చేసుకొని వేసేసుకోవడమేనండి. ఇంతేనండి వడలు. ఈ వడలంటే అండి మా అల్లుడికి చాలా ఇష్టం అండి. మా అల్లుడి గురించి వేస్తూ ఉంటానండి. ఇవి వేగిపోతున్నాయండి. ఒక్కొక్కటి మనం తిప్పుకోవాలండి. చూడండి చూడండి ఇలాగ పైకి తేలుతున్నాయి కదండి వాళ్ళు. అప్పుడు నెమ్మదిగా వీటిని తిప్పుకోవాలండి. చూడండి ఇలాగా వేగుతున్నాయి కదా. ఇది అటువైపు కూడా బాగా ఎర్రగా ఏగాలండి. చూడండి ఇవి ఏగుతున్నాయి కదండి. ఇవి చలికాలంలోని ఇప్పుడు వర్షాలు చల్లు చలి ఎక్కువగా ఉంటుంది కదా, ఆ కాలంలోనే కొంచెం వేడివేడిగా టీ తోటి కానీ స్నాక్స్ కింద కానీ దీంట్లో పచ్చడి వేసుకొని కొంచెం పెట్టుకొని తింటే చాలా బాగుంటాయండి. చూడండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి వీటిని. చూడండి ఈ కలర్ వచ్చేయాలి. ఈ కలర్ వచ్చేసిన తర్వాత మనం తీసుకొని తింటే చాలా బాగుంటాయి. వాళ్ళకి ఎప్పుడు ఈ కలర్ రావాలండి. చూడండి ఇలా వస్తే వేగిపోతే బాగా వేగిపోయినట్లుగా. చూడండి వాళ్ళైతే రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఇక చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. చూడండి లోపటంతా ఉడికిపోయింది కూడా. ఇది ఇలా తింటుంటే చాలా బాగుంటాయండి. ఈ వడలైతే రెడీ అయిపోయాయి కదండి. ఇవి మీకు నచ్చినట్లుగా అయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.